తరిగొండ వేంగమాంబ ఆదిమ సమాజంలో వ్యక్తులందరూ సమానులే కానీ కాలక్రమంలో వ్యక్తుల మధ్య అంతరాలు ఏర్పడ్డాయి కులమతాది భేదాలతో పాటు ధనికులు పేదలు పండిత పామరులు అధికారులు సామాన్యులు పాలకులు పాలితులు వంటి భేదాలు హెచ్చు తక్కువలు ఏర్పడ్డాయి అట్లాగే పురుషస్వామ్యం ఆధిక్యం ఏర్పడి స్త్రీల పట్ల వివక్ష చిన్నచూపు చోటు చేసుకున్నాయి ఆదిమ కాలం నుండి నేటి వరకు ప్రతిభా పాటవాలలో శక్తి సామర్థ్యాలలో పురుషులకు తీసిపోమని నిరూపించుకున్న మహిళా మణులెందరో ఉన్నారు అటువంటి మహిళలలో తరిగొండ వేంగమాంబ ఒకరు వేంగమాంబ రెండున్నర శతాబ్దాల కిందటి చిత్తూరు జిల్లా తరిగొండ గ్రామంలో జన్మించింది తండ్రి పేరు కాణాల కృష్ణయార్యుడు తల్లి పేరు మంగమాంబ బాల్యంలోనే ఆమెలో భక్తి భావనలు వేళ్ళూనుకున్నాయి ఆనాడు చిన్న పిల్లలకే పెళ్ళిళ్ళు చేసేవారు అదేవిధంగా వేంగమాంబకు కూడా పెళ్ళి అయింది కానీ ఆమె మనసు సంసారం మీద కాక భగవంతుడి మీదే లగ్నమైంది భర్త మరణించాడు నాటి సంప్రదాయం ప్రకారం బొట్టు జుట్టు గాజులు తీసివేయడం వంటి మూఢాచారాలకు ఆమె లొంగలేదు వేంగమాంబను సామాజిక కట్టుబాట్లు అనుసరించేటట్లు చేయడానికి ఎన్నో ప్రయత్నాలు జరిగాయి ఆమెనెన్నో కష్టాల పాలు చేశారు హిరణ్య కశిపుడు పెట్టిన హింసలు ప్రహ్లాదు బాధించినట్లే ఇవన్నీ ఆమెను బాధించలేదు వేంగమాంబ అప్రయత్నంగానే ఎన్నో మహిమలు చూపింది ఆమెకు ఎందరో భక్తులు ఏర్పడ్డారు ఆమె స సహజ పాండిత్యంతో అలవోకగా ఎన్నో రచనలు చేసింది వేంగమాంబ సాహిత్యంలో అన్ని ప్రక్రియల్లోనూ రచనలు చేసింది ఆమె యక్షగాన రచనలో సిద్ధహస్తురాలు కవులందరిలో ఎక్కువ యక్షగానాలు రచించిన ఘనత వేంగమాంబదే తాళ్లపాక అన్నమయ్యలాగా రాగాలు చెప్పడమే కాక తన కీర్తనలన్నింటికీ ఏ తాళం వాడాలో కూడా చెప్పింది అన్నమయ్యలాగా చక్కని తెలుగు తెలుగు పలుకుబళ్లను ఉపయోగించింది చలివేంద్రాలు అన్నసత్రాలు ఏర్పాటు చేసింది నృసింహ జయంతి ఉత్సవాలు జరిపింది అష్టఘంటాలు అనే పేరుతో ఎనిమిది మంది వ్రాతగాళ్లను నియమించి తన గ్రంథాలకు ప్రతులు వ్రాయించి అడిగిన వాళ్లకు ఇచ్చేది ఆ విధంగా వేంగమాంబ రచనలు దేశంలో అన్ని ప్రాంతాల వారికి పరిచయం అయ్యాయి తానేమీ చదువుకోలేదని వినయంగా రాజయోగసారము భాగవతము ద్విపద కావ్యాల్లో ఆమె చెప్పుకుంది వినరయ్య కవులార విద్వాంసులార వినరయ్య మీరెల్ల ఘన యతిప్రాస సంగతులు నేనెరుగ వరుస నాక్షేపించవలదు సత్కృపను శ్రీకరంబుగ నారసింహుల కరుణని కథా ప్రారంభమేర్పరించదను ద్విపద రచన వెంగమాంబకు ఇష్టం తరిగొండలో ఉన్న రోజుల్లోనే శతకం నారసింహ విలాసకత శివనాటకం రాజయోగ సారం రాజయోగసారం కృష్ణనాటకం పారిజాతాపహరణం నాటకం శ్రీకృష్ణమంజరీ భాగవతం వాసిష్ఠ రామాయణం ముక్తికాంత విలాసం శ్రీ శ్రీవేంకటాచలమహాత్మ్యం అష్టాంగారం అనే గ్రంథాలు రచించింది వేంగమాంబ ప్రతిరోజు శ్రీనివాసుడికి ముత్యాల హారతి ఇచ్చేది అందుకే వారి లాలి తరిగొండమ్మ హారతి అనే నానుడి ఏర్పడింది ఆంధ్రదేశం గర్వించదగిన భక్త కవయిత్రి తరిగొండ వేంగమాంబ